Hi friends, welcome to my channel. ఈరోజు Nagapanchami శ్రావణంలో వస్తుంది. మేము గుడికైతే వెళ్ళినాం పుట్టల పాలు పోయడానికి. అక్కడికి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. నేను లైన్లో నిలబడ్డా. మాకైతే వన్ అవర్ పట్టింది దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ
నువ్వు మారినోనివి అయితే నిన్న పోకపోదు తెలుసా?
ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. విగ్రహానికి పాలు, పూలు, నైవేద్యం సమర్పిస్తున్నారు. నేను లైన్లోనే నిల్చున్నాను. వాళ్ళు పోసిన తర్వాతనైతే బయటికి వస్తున్నారు. బయటకు బయటనేమో విగ్రహాలు ఉన్నాయి, అమ్మవారి విగ్రహాలు, నాగదేవత విగ్రహాలు ఉన్నాయి.
నువ్వు మారినోనివి అయితే నిన్న పోకపోదువు తెలుసా?
అక్కడ అక్కడ కూడా పుట్ట ఉంది. అక్కడ పూలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కొడుతున్నారు. మేమైతే మా పాపనైతే తీసుకురాలేదు, తనైతే స్కూల్కి వెళ్ళింది, తనకి ఎగ్జామ్ ఉందని. ఇక నేనే వచ్చిన. నేను గుడి లోపలికి వచ్చిన. ముందున్న వాళ్ళు అయితే పోస్తున్నారు చూడండి ఒకసారి. నేను కూడా పసుపు, కుంకుమ, పాలు అయితే పోసి బయటకు వచ్చిన. బయట చూడండి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా పాలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అయితే కొట్టుకున్నా నేను కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.